హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? దేవుని కృప బట్టి మీరు అందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నారు అనుకుంటున్నాను. ఈరోజు నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉందో చూపిస్తానండి. ఇంకా మార్నింగే నేను ఇంకా నైట్ రైస్ మిగిలిపోయిందని చెప్పేసి ఫర్మెంట్ కోసం అని చెప్పేసి రైస్ కలిపెట్టేసుకున్నాను, పెరుగన్నం కలిపెట్టేసాను అనమాట. ఇది చాలా మంచిదండి, గట్ హెల్త్కి చాలా బాగా పనిచేస్తుంది. అంటే డైజెషన్ కూడా బాగా జరుగుతుంది అనమాట. అందుకని చెప్పేసి వీక్లీలో కనీసం 2 టైమ్స్ అయినా తీసుకుంటా ట్రై చేస్తాను అనమాట. ఈ మధ్యన రైస్ మిగట్లేదని చెప్పి చేయట్లేదు, కానీ ఇది చాలా మంచిదండి. ఈ మధ్యనే మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా దాంట్లో కొంచెం ఆవకాయ పచ్చడి కూడా వేసుకుని మంచిగా తిన్నాను అనమాట. పెరుగు అన్నం కలిపి పెట్టుకున్నాను కదండి, మొత్తం అంతా గీ అంతా అంటే మేగడిలో ఉండే దాంట్లో ఉన్నదంతా బయటకు వస్తుంది అనమాట. చెయ్యి అంతా అంటుకుపోయి ఉన్నది. ఇంకా అలా అలా తినేసానులే అండి. తింటాం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా గదులన్నీ ఒకసారి క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా గదులన్నీ తుడిచేసుకున్న తర్వాత ఎత్తేసుకుని ఎక్కడెక్కడ సర్దేసుకున్నాను. మీకు ఎక్కువగా నేను చూపించట్లేదు, ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలుసు కదా నేను ఎలా ఉంటానో మీకు చూపించడం కదండి. అందుకని చెప్పేసి నేనైతే మొత్తం అంతా తుడిచేసుకున్నాను. గదులు కూడా తుడిచానులే అండి, మీకు అంత క్లియర్గా చూపించట్లేదు. ఇంకా అది తుడిచేసిన తర్వాత ఇంకా గిన్నెలు అవి ఎక్కడెక్కడ సెగ్రిగేట్ చేసుకోవాలి కదా, నేను కడిగిన గిన్నెలన్నీ ఎక్కడెక్కడ పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా అన్నీ ఏ ప్లేస్లో ఉన్నా ఆ ప్లేస్లో పెట్టేసుకుని తర్వాత గిన్నెలు అయితే కడిగాను, మీకు అది చూపించలేదు. ఇంకా అన్నీ కడిగేసిన తర్వాత నేనైతే ప్రేయర్కి అయితే కూర్చున్నానండి. ప్రేయర్ ఇవాళ ఏం చదివానంటే మార్కు 11 అధ్యాయం చదివానండి. ఇందులో ఇన్ఫర్మేషన్ ఏంటంటే కట్టబడి ఉన్న గాడిద పిల్ల గురించి దీంట్లోనే ఉంటుందన్నమాట. అదే అండి ఈస్టర్లో చెప్తారు కదా వాక్యం, ఈ అధ్యాయం నుంచే చెప్తారండి చాలా మటుకి. ఇంకా అది అయిపోయిన తర్వాత ఆయన ఒక చోటకి ఆకలితో ఉన్నప్పుడు అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు ఆ చెట్టు అయితే ఏం కాయలు ఉండవు, కానీ పచ్చగా ఉంటుంది. అయితే దేవునికి ఆ యొక్క చెట్టు కాయలు ఎవరు తినకూడదని చెప్పేసి అక్కడ శపిస్తాడు. ఇది ఆల్రెడీ నేను చెప్పాను, అంటే నేను మత్తయిలో చెప్పాను, కానీ ఇక్కడ ఏంటంటే మనకి మార్కులో కూడా ఉంటుంది కదండి, అది కూడా మీకు ఇందులో మళ్ళీ ఇక్కడ కూడా వస్తుందన్నమాట. ఇదే మళ్ళీ విషయము మనకి లూకాలో కూడా వస్తుందన్నమాట. అలాగా కంటిన్యూ అవుతుంది. ఇంకా అక్కడ వరకు మనకు తెలుసుకోవచ్చు అనమాట. ఇంకా అలా నా ప్రేయర్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా అది అయిపోయిన తర్వాత నేనైతే వంటగదిలోకి వచ్చి వంట అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు నేను కర్రీ ఏం చేస్తున్నానంటే చికెన్ గోంగూర చేస్తున్నాను. అయితే మామూలుగా అయితే నేను దొండకాయ చేద్దాం అనుకున్నానండి. అయితే మా హస్బెండ్ ఫోన్ చేసి వర్షం పడుతుంది కదా, నాకు చికెన్ తినాలనిపిస్తుంది అని చెప్పేసి అన్నారండి. సరే తీసుకురండి అని చెప్పేసి అన్నాను. తీసుకొచ్చారు. ఎర్లీగా కూడా వచ్చారండి వేళ డ్యూటీ నుంచి. ఇంకా అందుకని చెప్పేసి వస్తూ వస్తూ ఇంకా గోంగూర చికెన్ కూడా తీసుకొచ్చారు. మా హస్బెండ్ ఏమో ఇంకా గోంగూర అంతా తీస్తున్నారు, నేనేమో ఇంకా కర్రీ కోసం అని చెప్పేసి ప్రిపరేషన్ చేసుకున్నాను. ఇంకా చూసారు కదా, మంచి బాగుందండి. ఆకు కూడా చాలా ఫ్రెష్గా అనిపించింది. వర్షం పడింది కదండి, మంచిగా ఉన్నట్టుంది. ఆకు కూడా బాగా అనిపించింది నాకైతేని. ఇంకా మేమైతే ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే దాకలో అయితే ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి కరివేపాకు వేసి మంచిగా వేగిన తర్వాత దాంట్లో ఉల్లిపాయలు అయితే వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు వేగుతూ ఉంటాయి. లోపల నేను ఏం చేశానంటే అది గోంగూర అంతా కడిగేసి మంచిగా నేను దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం వాటర్ కూడా వేసుకుని మూత పెట్టి మగ్గనిస్తున్నానండి. దీనిపైన కొంచెం బరువు పెడితే, అంటే ఏం లేదండి, కొంచెం వేసుకుంటే తొందరగా మగ్గుతుందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే కొంచెం పైకి వచ్చేస్తుంది అండి ఆకు కదా, అందుకని చెప్పేసి కొంచెం మగ్గింది అనుకోండి తొందరగా కిందకి వెళ్ళిపోతుంది, తొందరగా కూడా మగ్గిపోతుంది. ఇంకొక 5 మినిట్స్ అయితే మనకి ఈజీగా అయిపోతుంది అనమాట. ఇంకా అన్నీ చూపిస్తున్నాను. రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది ఆల్రెడీ. ఇంకో పక్కన చికెన్ కూడా కడిగి పెట్టేసుకున్నాను. తర్వాత పాలు కూడా కాగుతున్నాయి అనమాట. ఈ లోపల ఉల్లిపాయలు అయితే మంచిగా మగ్గిపోయినాయి అండి. అందుకని చెప్పేసి దీంట్లో అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేపుకుని పెట్టుకున్నాను. ఆ తర్వాత అది కొంచెం ఒకసారి కలిపేసుకుని దాంట్లోకి నేను మంచిగా కడిగి పెట్టి పసుపు ఉప్పు వేసి కడిగి పెట్టుకున్న చికెన్ అయితే దాంట్లో వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి మగ్గనిస్తున్నాను అనమాట. ఈ లోపల అయితే గోంగూర అయితే మంచిగా మగ్గిపోయిందండి. చూస్తున్నారు కదా, ఇలా మగ్గిపోయింది చాలు. ఇంక నేను తీసేసి ఒక దాంట్లో తీసేసాను. వాటర్ అయితే పడేసానులే అండి. ఇక్కడ ఇదంత బాగోదు, కొంచెం అదే వాటర్ స్మెల్ కూడా అంత బాగోదు అనమాట. చాలామంది ఉంచేస్తారు కానీ అలా కన్నా నేను తీసేస్తాను అనమాట. వాటర్ అయితే తీసేసి అదైతే చల్లారిన తర్వాత మిక్సీ అయితే చేసుకున్నానండి. ఇప్పుడు చికెన్లో వాటర్ అంతా పోయి ఆయిల్ బయటకు వచ్చింది. అప్పుడు నేను దీంట్లోకి పసుపు, కారము, ధనియా పౌడర్ అయితే వేసుకున్నాను. వేసుకుని మంచిగా కలిపేసుకుని కొంచెం సేపు మగ్గనిచ్చాను. తర్వాత ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఒక 2 నిమిషాలు కలిపేసుకొని తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. కొంచెం సేపు ఒక 10 నిమిషాలు మగ్గిన తర్వాత దీంట్లోకి అయితే నేను మిక్సీ చేసి పెట్టుకున్న గోంగూర అయితే దీంట్లో అయితే వేసుకున్నాను అనమాట. ఇది కూడా వేసుకుని స్లోగా పెట్టుకోవాలండి, హైలో పెట్టేసుకుంటే మాడిపోతుంది కాబట్టి స్లోలో పెట్టుకుని మంచిగా ఒక 15 నిమిషాలు మగ్గనిచ్చానండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, ఎందుకంటే మాడిపోతుంది. కొంచెం ఇది తిక్కుగా ఉంటుంది కదా, అంత అలా ఉండదన్నమాట. అంటే మాడిపోవడం ఎక్కువ, అడుగంటడం ఎక్కువ జరుగుతుంది. అందుకని చెప్పేసి మీ తిప్పుకుంటూ ఉండాలన్నమాట. అలా తిప్పుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని దించేసుకున్నాను అనమాట. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి, చాలా టేస్టీగా ఉంది. అంతేనండి ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి లైక్ చేయండి. Thanks for watching. Bye.